అధ్వానంగా మారిన శివరాజనగర్ కాలనీ అంగనవాడీ పరిసరాలు. ప్రకాశం జిల్లా దర్శి పంచాయతీలోని శివరాజనగర్ కాలనీలోని అంగన్వాడీ కేంద్రాలు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు మురికి కూపంలా మారాయి. దీంతో చంటి బిడ్డలను అంగన్వాడీ కేంద్రాలకు పంపించేందుకు తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. కేంద్రం పక్కనే డంపింగ్ యార్డు వద్ద చెత్తాచెదారం వేస్తుండటంతో వ్యాధులు వస్తాయని గర్భిణీలు, బాలింతలు భయపడి కేంద్రానికి రావటం లేదని స్థానికులు తెలిపారు. అధికారులు సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నారు.
ఎంత బాగా తీసి గబ్బు గబ్బు చేసి పెట్టిండు. అరికాలకు మట్టి కాకుండా ఉన్న నేల.